తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తూ అన్యమతాల దేవుళ్లను ఆరాధిస్తున్న వారిని విధుల నుంచి తొలగిస్తామని టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి అన్నారు. టీటీడీకి చెందిన డిప్యూటీ ఇంజనీర్ క్వాలిటీ కంట్రోలర్ కారుపై అన్యమత సూక్తులను స్టిక్కరింగ్ చేయించుకోవడంపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ ఇంజనీర్ను విధుల నుంచి తొలగించాలని టీటీడీ ఈవో, చైర్మన్కు వినతి పత్రం ఇచ్చానన్నారు. టీటీడీ సిబ్బంది ఇళ్లలో సర్వే నిర్వహించి అన్యమతస్థులు ఉంటే వారిని తొలగిస్తామన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తూ స్వామివారి ఉప్పు తింటూ స్వామివారి దగ్గర జీతం తీసుకుంటూ ఇలా నేను నీ ప్రార్థనను నేను అంగీకరించి ఉన్నాను, ప్రైజ్ the lord. ఇది తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి deputy executive engineer quality control, ఆయన పేరు వచ్చి ఇలియజర్ ఆయన పేరు. నీకు ఇలా జీసస్ ని ఇష్టపడుతూ జీసస్ మీద ప్రేమతో తిరుక్కోవాలంటే దేశమంతా తిరుక్కో, వెంకటేశ్వర స్వామి దగ్గరికి రావద్దు. నిన్న కర్నూలులో తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి టీటీడీ కళ్యాణ మండపాల ఇన్స్పెక్షన్ జరిగే సందర్భంలో ఈ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఈ కారులో అక్కడికి వెళ్లి రాత్రి అంతా అక్కడ ఉండడం జరిగింది. మొత్తం రాష్ట్రమంతా ఇదే కారులో ఆయన తిరుగుతున్నాడు. దీన్ని తిరుమల తిరుపతి దేవస్థానాలు చాలా సీరియస్ గా తీసుకున్నాం. టీటీడీ ఈఓకి, టీటీడీ చైర్మన్ గారికి, మా సెక్యూరిటీ ఆఫీసర్ కి దీని మీద కంప్లైంట్ చేయడం జరిగింది.